రైట్, ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో నామినేషన్ల జోరు కొనసాగుతోంది. ఈ క్రమంలోనే పార్వతీపురం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Alajangi Jogarao, అరకు వైసీపీ ఎంపీ అభ్యర్థి తనూజ రాణి తమ నామినేషన్లు దాఖలు చేశారు. శ్రీ వరసిద్ధి వినాయకుడి ఆలయంలో ప్రత్యేక పూజల అనంతరం నాయకులు కార్యకర్తలతో భారీ ర్యాలీగా బయలుదేరి నామినేషన్లు సమర్పించారు వారు. ఈ ఎన్నికల్లో గెలిచేది జగనన్న సర్కారే అని వారు ధీమా వ్యక్తం చేశారు.
దయచేసి అమ్మా ఇటు ఎవరు ఉండదు, ఇటు పక్క సుందరాన్ని ఇటు పక్క దింపు అందరినీ.
బాబు డివైడర్ నుంచి దిగిపోండి, కార్యకర్తలు అందరూ డివైడర్ నుంచి దిగిపోవాలి.
దిగిపోవాలి, దిగిపోవాలి, దిగండి.
దిగండి, దిగండి, దిగండి.
జగనన్న దీవెనలతో, ఈ పార్వతీపురం నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, మరి ముఖ్యంగా పెద్దలు ప్రసన్న కుమార్ గారు కానీ, రమాదేవి గారు కానీ, వాకా నాగేశ్వరరావు గారు కానీ, అలాగే చైర్పర్సన్ గారు కానీ, మా పట్నాశ్రీ బాలు కానీ, మన మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు అందరూ కూడా పెద్ద ఎత్తున మద్దతుగా ఈ పార్టీ గెలుపు కోసం జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేయడానికి ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ పార్టీకి అండగా తోడుగా ఉందని చెప్పడానికి ముక్త కంఠంతో ఈ పార్టీ శ్రేణులందరూ కూడా రావడం జరిగింది. ఈరోజు ఒకటే నినాదం, గుండె నిండా జగన్మోహన్ రెడ్డి గారు జెండా పట్టుకొని జగనన్న ముఖ్యమంత్రి చేసే వరకు మేము నిద్రపోమని చెప్పి ముక్త కంఠంతో కార్యకర్తలు చెప్పడం మేము విన్నాము, చూసాం. ఈ పార్టీ ఆలోచన విధానం ఏంటంటే పేదవాడికి మంచి చేయడానికి, రైతాంగానికి మంచి చేయడానికి, డ్వాక్రా అక్కచెల్లెళ్ళకి మేలు చేయడానికి, మాయ మాటలు చెప్పడానికో, అబద్ధాలు చెప్పడానికో, మోసం చేయడానికో, దగాకోరితనం చేయడానికో కాదు. ఈ పార్టీ ఆలోచన అనేది పేదవాడు నమ్ముకునేవాడికి, కష్టంలో ఉన్న రైతన్నకి, డ్వాక్రా అక్కచెల్లెలకి, నిరుద్యోగ యువతి యువకులకి, గ్రామాల్లో ఉండే నాయి బ్రాహ్మణులు, రజకులు, నేతాగీత కార్మికులు, అట్టడుగు వర్గాలు, ఎస్సీ ఎస్టీలకి ఈ ప్రభుత్వం తోడుగా అండగా ఉందని చెప్పడానికి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నామినేషన్ చేయడం జరుగుతుంది.